జక్కన్నపేట జంగమయ జంగమ దేవర దండమయ మక్కువ మీరగ మొక్కులు తీర్చగ మమ్ముగా చెటి లింగమయ మెతుకు సీమ దేవుడయ మన మంజిర తీరాన మారేడయ గలగల పారేటి గంగమ్మ తోడుగా వెండి కొండ నేలు వేల్పువయా శివ శివ శంకర లింగ మహేశ్వర శ్రీకర శుభకర శ్రీగిరి మల్లేశ్వర దీనుల గావరా పాపుల బ్రోవరా ముక్తి ప్రదాత నివే మా భోళా శంకర జక్కన్నపేట జంగమయ జంగమ దేవర దండమయ మక్కువ మీరగ మొక్కులు దిచ్చగ మమ్ముగా చేటి లింగమయ మెతుకు సీమ దేవుడయ మన మంజిర తీరాన మారెడయ గలగల పారెటి గంగమ్మ తోడుగా వెండి కొండ నేలు వేల్పువయా. సుప్రభాత వేళకి శుద్ధోదక స్నానము పాలు పెరుగు నెయ్యితో పంచామృత అభిషేకం పంచామృత అభిషేకం మారేడు దళములతో మహామంత్ర పుష్పము మల్లినాథ సేవలో నమక చమక నైవేద్యం నమక చమక నైవేద్యం విభూతి నామాల రుద్రాక్షమాల నిత్యాభిషేకాల నీలకంఠ కొలిచిన వారికి కొంగు బంగారం పిలిచిన పలికే పరమదయాళ శ్రీ మల్లేశ్వర భ్రమరాంబేశ్వర శీతల శిఖరవాస చిద్విలాస శంకర
చిద్విలాస శంకర.
ముడుపులు చేకొని ఇడుములు బాపెరా ఇలవేల్పుకు నిత్యము నీరాజనమీయరా జక్కన్నపేట జంగమయ జంగమ దేవర దండమయ మక్కువ మీరగ మొక్కులు దిచ్చగ మమ్ముగా చెటి లింగమయ మెతుకు సీమ దేవుడయ మన మంజిర తీరాన మారేడయ గలగల పారేటి గంగమ్మ తోడుగా వెండి కొండ నేలు వేల్పువయా. ఆకాశ గంగమ్మ సిగలోన చిందులే పక్కన నెలవంకతో చల్లని నీ చూపులే చల్లని నీ చూపులే అర్ధనారీశ్వర అంబ పరమేశ్వర ఆదిగిరీశ్వర అభయమిచ్చి గావరా అభయమిచ్చి కావరా. మామిడి తోరాలు దీపాలు దివిటీలు గణగణ మోగేటి జయగంటలు నెత్తిన గంగమ్మ పక్కన గౌరమ్మ చుక్కల రాయుడు తొంగి చూడగా పన్నగ భూషణ పాప విమోచన నంది వాహన నటరాజ నర్తన
నటరాజ నర్తన.
విభూతి భూషణ భస్మ విలేపన ఢమరుకధారికి ఓంకార నివేదన. జక్కన్నపేట జంగమయ్య జంగమ దేవర దండమయ్య మక్కువ మీరగ మొక్కులు దిచ్చగ మమ్ముగా చేటి లింగమయ్య మెతుకు సీమ దేవుడయ్య మన మంజిర తీరాన మారేడయ్య గలగల పారేటి గంగమ్మ తోడుగా వెండి కొండ నీలు వెల్పువయ్యా. జక్కన్నపేట జంగమయ్య జంగమ్మ దేవర దండమయ్య మక్కువ మీరగ మొక్కులు దిచ్చగ మమ్ముగా చేటి లింగమయ్య మెతుకు సీమ దేవుడయ్య మన మంజిర తీరాన మారేడయ్య గలగల పారేటి గంగమ్మ తోడుగా వెండి కొండ నీలు వెల్పువయ్యా వెండి కొండ నీలు వెల్పువయ్యా వెండి కొండ నీలు వెల్పువయ్యా.